మొన్న సాగర్ సార్ వచ్చి మా పొలం దగ్గర చూడడం జరిగింది. ఈసారి పంట ఫిఫ్టీ పర్సెంట్ ఎండిపోయింది. ఆ వీడియోలో చూస్తే, ఆ చేను చూస్తే ఆ రోజు ఎంత హ్యాపీనెస్గా ఉన్నానంటే అంత హ్యాపీనెస్ అయ్యాను. నేను సంతోషపడడంతో పాటు నాకన్నా వెంకటేష్ సార్ ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ పడ్డాడు. ఆ చేను చూసి ఆ వీడియో తీసుకుంటా సార్ ఆనందం అయితే ఇంకా చేను మధ్యలోకి వెళ్ళి సార్ రావడం జరిగింది. సార్ ఇంకా చాలా అంటే చాలా ఆనందపడ్డాడు. కానీ ఈసారి రేటు ఉంది కానీ పంట ఉండేది వాటర్ రిసోర్స్ లేక ఎండిపోయింది ఫిఫ్టీ పర్సెంట్. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ చేస్తుంటే ఒకనొక దేవుళ్ళలాగా నాకు ఎదురొచ్చి వెంకటేష్ సార్ రిజిస్ట్రేషన్ ఒక ఆపర్చునిటీ ఉంది, వస్తే రా రా అని sir two years two years కష్టపడితే ఇప్పుడు ఫలితం దొరికింది సార్కు. మనం ఇట్లా అంటుంటాం బయట, వాళ్ళు చెప్తే వినట్లేదు, వీళ్ళు చెప్తే వినట్లేదు, వాళ్ళు చెప్తే వినట్లేదు, వాళ్ళు రావట్లేదు బిజినెస్ చేయట్లేదు, వాళ్ళు రావట్లేదు బిజినెస్ చేయట్లేదు అని అనుకుంటాం. కానీ వెంకటేష్ సార్ పడ్డ కష్టం రెండు సంవత్సరాలుగా పడ్డాడు. పడి ఒకరోజు సార్ మీరు మా మిస్సెస్ ఇద్దరిని ఇంటికి రమ్మని పిలుచుకున్నాడు. ఆ వెంకటేష్ సార్ ఆ రోజు సాగర్ సారు ఊర్మిళ మేడం ఉన్నారు. సారు ఇదొక్కసారి చెయ్యండి, నా మాట వినండి, నా మాట వినండి సార్ ఎంతోగా అడుగుతున్నారు నా మంచి గురించి నేను బాగుపడడానికి. నాకు తెలియదు సార్, నేను చెయ్యను సార్, నేను అట్లా సార్, నేను ఇట్లా సార్ అని ఎన్నో అడుగుతున్నాను. లాస్ట్ ఒక వర్డ్ చెప్పాను సార్కు, సార్ మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను నా గురించి నేను చెయ్యను సార్, మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి మీ గురించి నేను ఖచ్చితంగా చేస్తాను సార్ అని సార్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి బయట మూతలు వెళ్ళబడి నేను మాటిచ్చాను సార్కు. ఇంకోటి సార్కు మంచి నేమ్ ఉంది సార్. కొంతమంది అంటుంటారు ఊర్లోనే, ఆ వెంకటేష్ సార్ ముందు పోయిండు, వెంకటేష్ సార్ చేసుకున్నాడు, నువ్వు ఇంకా పోయినావు, నువ్వేం చేస్తావు, వెంకటే వేస్ట్, నువ్వు ఊరికే వ్యవసాయం చేసుకో అని చాలా మంది మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకేంటో నేను చూపిస్తా సార్కు, నేను సార్ను ఒక తల ఎత్తుకునేలా చేస్తా, సార్ ముందర నేను నిలబడతా, సార్కి ఏ విధంగా మాటిచ్చానో నేను అది సాధించి తీరుతా అని దీనిలోకి వచ్చాను నేను. సారు ఫస్ట్ టైం నాకు డిఎల్షిప్లో చెక్కులు వచ్చేది. నాకు చెక్ అంటే చాలా ఇష్టం. అంటే నా పేరు నేను ఎప్పుడు చెక్కులు రాలేదు, నేను ఎప్పుడు పెద్దగా చూడలేదు అనమాట. ఆ డిఎల్షిప్లోకి వస్తే చెక్కులు వచ్చేది. నేనేమనేదంటే సార్కు, సార్ నాకు ఒక్కసారి ఐదు వందలు చెక్కు కావాలి సార్, నాకు ఒక ఐదు వందలు చెక్కు రావాలి సార్, నాకు ఎప్పుడు వస్తుంది సార్, నాకు ఐదు వందలు చెక్కు కావాలి సార్ అంటే, నీకు ఐదు వేలు ఇప్పిద్దాం అంటే నువ్వు ఐదు వందలు చెక్కు అడుగుతున్నావు ఏంటి సార్ అని సార్ అన్న సార్ అంటుండు. కానీ సార్ ఎన్ని చెప్పినా నా మైండ్ సెన్స్ ఏంది, నేను ఐదు వందలు చెక్కు రాలి, నేను ఐదు వందలు చెక్కు రాలి అని చేస్తున్నాను. ఫస్ట్ మంతే నేను బ్రాంచ్ డైరెక్టర్ అయ్యాను. బ్రాంచ్ డైరెక్టర్ అయ్యి ఐదు వేల నాలుగు వందల రూపాయలు చెక్కు తీసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఆ రోజు నేను సార్కి ఫోన్ చేసి, sir very very thank you sir, నేను బ్రాంచ్ డైరెక్టర్ అయినాను, నేను మీకు ఒక స్వీట్ ఇవ్వాలనుకుంటున్నానంటే, నాకు స్వీట్లు కాదు, నాకు ఏది కాదు, నువ్వు వన్ ల్యాక్ తీసుకొని రా, వన్ ల్యాక్ తీసుకొని వస్తే ఆ రోజు నేను నువ్వు ఏది ఇచ్చినా నేను తీసుకోగలుగుతాను, ఖచ్చితంగా సాధించాలని సార్ చెప్పారు.
మరి వెస్టీజ్ కన్నా ముందు అలా ఎన్నో కష్టాలు పడుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ సార్కి చెప్పాను నేను, సార్ నాకు వ్యవసాయం తప్ప ఏది రాదు, నేను వ్యవసాయం చేసుకుంటుంటే, సార్ మీరు వ్యవసాయం చెయ్యండి, మీ వ్యవసాయం మానేయండి అని నేను చెప్పట్లేదు, మీ వ్యవసాయం బంద్ చేసి మా అమ్మడు రండి మా దగ్గర తిరగండి అని మేము చెప్పట్లేదు సార్. మీరు వ్యవసాయంలో ఖాళీ టైంలోనే ఈ ఒక వన్ అవర్ టూ అవర్ మీకు దొరికిన టైం కొంచెం టైం తీసుకొని వెస్టీజ్ని చేయండి సార్, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. అలాగే మన పొలంలో మనకు చూసుకున్నట్టయితే ఫర్టిలైజర్ షాప్ ఫర్టిలైజర్ షాప్ మొత్తం నువ్వు పంట పండుతుంది, పండిన తర్వాత ఏమవుతుంది, ట్రాక్టర్ కట్టాలి, అసలు ఫర్టిలైజర్ షాప్ కట్టాలి, లేబర్కు మొత్తం కట్టేసరికి ఏం మిగలట్లేదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎవరైనా సరే రైతు పని చేస్తున్న ప్రతి ఒక్కరికి మిగలట్లేదు. మన నాన్నలు చేసినప్పుడు అయితే మన నాన్నలు చేసినప్పుడు ఏ విధంగా ఉండంటే ట్రాక్టర్ అనేది లేదు, ఎద్దులు కట్టుకొని దున్నుతుండ్రి, ఫర్టిలైజర్ ఇంతగానో వేయకుంటుండ్రి. ఇంటి దగ్గర మన బర్రెలు కానీ ఆవులు కానీ అలాంటి పెండ ఉంటే తీసుకుపోయి వేస్తుండ్రి, వాళ్ళే భార్య భర్త అందరు వాళ్ళే రోజు ఇంత పని చేసుకొని మంచిగా పొలంలో దిగుబడి వస్తుంటాయి. ఇప్పుడు ఆ విధంగా లేదు. ఆ విధంగా ఉన్న పంట రేటు రేటు చూసుకున్న అతివృష్టి అనావృష్టి అప్పుడు లేకుండే ఇదంతా. కాబట్టి నాకు దేవుళ్ళ ఎదురొచ్చి మా అప్లైన్ వెంకటేష్ సార్ గారికి నేను చేతులు ఎత్తి మొక్కుతున్నాను, నా లైఫ్ చేంజ్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సార్కు నేను భూమి మీద ఉన్నంత వరకు నేను రుణపడి ఉంటానని నేను నాకు బాధగా ఉంది సార్. నాకు thank you sir and wish you sir.
Me highest check ఎంత?
పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు సార్. నేను ఐదు వేలే చూ ఐదు వందలే చూద్దాం అనుకొని విస్టేజ్లోకి వచ్చాను సార్. ఐదు వందలు చూద్దాం అనుకొని ఐదు వందలు వస్తే చాలు, ఐదు వేలు వస్తే చాలు అనుకున్నాను. ఐదు వందలు వచ్చినాక ఐదు ఐదు వేలు వస్తే చాలు నా జీవితానికి చాలు, నేను వ్యవసాయం చేసుకుంటూ నేను ఐదు వేలు జీవితం గడుస్తు గడుస్తుంది, నా ఫ్యామిలీకి ఏదో కొంత అమౌంట్ అవుతుంది, ఆ పిండి సంచులకు ఆ మందులకు దానికి దీనికి అవుతుంది అని ఒక చిన్న ఆశతో వచ్చాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. ఇప్పుడు ఇంత తీసుకున్నాక మా సార్ ఏమంటాడు, నువ్వు ముప్పై వేలు చెక్కు కొట్టాలి, నువ్వు ముప్పై వేలు చెక్కు కొట్టాలి, నువ్వు ఎలుగోపి తీసుకోవాలి. అసలు మన ఫ్యామిలీలో ఉన్న మన అన్న కానీ మన తమ్ముడు కానీ ఎవ్వరూ సపోర్ట్ ఇవ్వరు. మనం ఒక మెట్టు ఎక్కుతుంటే రెండు మెట్ల కిందకి వస్తారు. అదే మనకు దీనిలో చూసుకున్నట్టయితే వెస్టీజ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు, సుజనా మేడం కానీ వెంకటేశ్వర మేడం కానీ ప్రతి ఒక్కరు సార్ చేయండి సార్, మీరు ఇలా చేయాలి అలా చేయాలి, మనకు సపోర్ట్ ఇస్తున్నారు. శివ సార్ కానీ రవి సార్ కానీ కిరణ్ సార్ కానీ ఎవరు వీళ్ళంతా మనకు సంబంధమే లేదు, మన బ్లడ్ రిలేషన్స్ కాదు, మనకు సంబంధం లేదు. కానీ మనల్ని ప్రోత్సహిస్తుంటారు, వీళ్ళు అలా వెళ్ళాలి, ఇలా రావాలి సార్, ఇలా చేసుకోవాలి, ఈ టైటిల్ కొట్టాలి, మీరు ఎంత అమౌంట్ తీసుకోవాలి, ఈ చెక్ కొట్టాలి, ఆ చెక్ కొట్టాలి, ఎంతగా మనకు సపోర్ట్ ఇచ్చి ముందర నడిపిస్తున్నందుకు very very thank you sir. నాకు ఇంత వెస్టీజ్ ఫ్యామిలీని నాకు పరిచయం చేసినందుకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను సార్. అదే విధంగా మీ ఇంటికి వచ్చినప్పుడల్లా నేను చూస్తుంటాను సార్, మా వదినే వదినే అంటే తల్లితో సమానం సార్. నాకు మమ్మీ లేదు, ఇంటర్లో మమ్మీ చనిపోయింది. కానీ నేను మా వదిన గారిని చూసినప్పుడల్లా నాకు మా మమ్మీ గుర్తొస్తుంటది. పవన్ వాటర్ తాగుతావా, చా తాగుతావా, ప్రతిదీ సార్. నాకు ఇంకా ఇంతకన్నా కావాల్సింది ఏం లేదు సార్ మనిషికి. Okay sir, thank you sir.